జర్నీలో బికాజ్ యూ ఆల్సో బిలాంగ్ టు దట్ ఫీల్డ్ ఆఫ్ లిటరేచర్ చాలా మందికి రావాలనుకున్న వాళ్ళకి వస్తుంది అనుకున్న వాళ్ళకి చాలా పోయినాయి ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మేఘదూతం రాశారు పుట్టుపత్తి నారాయణాచార్యులు గారు అది అది జ్ఞానపీఠ రావాల్సి జ్ఞానపీఠ రావాల్సిన ఆయన మళ్ళీ విశ్వనాథ్ సత్యనారాయణ గారు వచ్చిన తర్వాత ముప్పై ఏళ్ళకు నలభై ఏళ్ళకు నారాయణ రెడ్డి గారికి వచ్చింది అయితే నాకు కూడా అనిపిస్తుంది ఏమిటంటే అంత అప్పుడు శివతాండవం లాంటి పుస్తకం రాసిన వ్యక్తికి ఈ జ్ఞానపీఠ ఒక విభూదులేదు అది పెద్ద దానికోసం అతను అంత అంత వరియ ఆ మెచ్యూరిటీ అంటే ఆయన ఎప్పుడు మాట్లాడే జనరల్గా ఎలా ఉంటుంది అసంతృప్తి ఎప్పుడే దానికి ఒక ఒక అద్భుతమైన పండితరాయలు ఒక అద్భుతమైన ఇది శ్లోకం చెప్పాడు ఏంటంటే దాని అర్థం ఏమిటంటే బంగారాన్ని తవ్వినప్పుడు వెలికి తీసినప్పుడు దాన్ని కరిగించినప్పుడు అది ముక్కలుగా కొట్టినప్పుడు తీగలుగా చుట్టినప్పుడు బాధపడదు బంగారం కానీ గింజతో సమానంగా చూస్తారు అప్పుడు బాధపడతారు ఇది పండితరాయలు పండితరాయలు ముంగండ అగ్రహారం నుంచి ముంగండ నుంచి వెళ్ళిపోయిన తెలుగువాడు షాజహాన్ ఆస్థానంలో పండితుడు అతను ఆస్థాన పండితుడు అదొక చాలా అద్భుతం ముంగండ మా గోదావరి దగ్గర అక్కడ నుంచి ఏదో కారణాల వల్ల ఇక్కడ అలిగో ఏమిటో అలా వెళ్ళిపోయాడు నడుచుకుంటూనో ఇలాగో ఢిల్లీ చేరాడు ఢిల్లీ ఇది హిస్టరీ ఓకే వెళ్ళాడు వెళ్ళి అక్కడ కూర్చున్నాడు నూయ్యి దగ్గర ఆడవాళ్ళు దెబ్బలాడుకున్న ఇక్కడికి ఇప్పుడు పంపు దగ్గర దెబ్బలాడుకోవడం అనేది యుగ యుగాల నుంచి ఉన్నట్టే నూతి దగ్గర దెబ్బలాడుకుంటున్నారు అది ఉర్దూలో దెబ్బలాడుకుంటున్నారు నార్త్ ఇండియా హిందీయో తీవ్రమైన గొడవ అయ్యి దెబ్బలాట్టుకుని కొట్టుకునే స్థితికి వస్తే వాళ్ళు వచ్చి వాళ్ళిద్దరి కై వీళ్ళని పట్టుకుని రాజస్థానానికి పట్టుకుపోతుంది పట్టుకుని గొడవ అని చెప్పి అటు చూస్తే కూర్చున్నాడు తుమ్కోనయ్య అని అంటే నా పేరు అక్కడ అక్కడ ఇక్కడ నుంచి చలో సాక్షి ఇతన్ని తీసుకెళ్ళారు తీసుకెళ్తే ఇతనికి ఏమచ్చు భాష ఏం రాదు కదా ఏమైంది అసలు గొడవ ఏమిటైందంటే ఇతని మెమరీకి కింద పడిపోయాడు షాయిహార్ ఏమిటంటే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నేను నేను కంటెంట్ నాకు తెలియదు కానీ వాళ్ళు అప్పుడు అన్నకున్న మాటలు పావు గంట సేపు ఏమన్నా గారు ఆ ముక్క ముక్కస్య ముఖా అన్నీ నేను చెప్పగలను కానీ ఈ రిపీటెడ్ వాట్ ద కన్వర్జేషన్ ఇన్ ది హిందీ అని హిందీగా ఉదూగా షాక్ అయ్యి అమ్మ ఇంతటి ప్రతిభావంతుడు ఏక సంతగ్రహి అంటే ఇదే పావు గంటలు చెప్పే అందుకని అక్కడనే ఆయన్ని శిక్ష శిక్ష సెకండరీ అయిపోయింది వీటి ప్రతిభ ముందు అంతేత ఇతన్ని ఆస్థాన కవిగా అట్లాంటి ప్రతిభావంతులు అంతేత అతను చెప్పాడు అలాగా నారాయణాచార్యులకు రాకపోవడం ఏదైనా ఒకవేళ ఉంటే గనక అది బంగారం బాధపడినట్టు బాధపడి ఉంటాడు అంతే పాధపడింది ఎప్పుడు లేదు ఎందుకంటే వాళ్ళు దే బిలాంగ్ టు దట్ జనరేషన్ అవునా వాళ్ళ చిన్న పెద్ద పట్టించుకునేది కాదు అది మనకు ఆ యోగం లేకపోవడం వాళ్ళకి ఆ యోగం లేకపోవడం వచ్చింటే నిజంగా చాలా గర్వంగాను గౌరవంగా జ్ఞానపీఠానికి ఒక వెలుగు వచ్చేది వెలుగు ఉండేది బట్ ఈ అంచేత నేనే అంటే నేను నేను ముక్షుని నాకు అవార్డులు అంటే ఇష్టం లేదు అని నేను అన్న కానీ రానందుకు అంత బెంగ ఇప్పుడు పడలేదు నేను ఎందుకంటే ఈ ఈ రోజు అవార్డులు రోజు ప్రైజులు రావడం అనేది ఒక కాంపిటేటివ్ ప్రై నాటకాల్లో దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి అది అది అలా తినే అనిపించలేదు అందువల్ల నేను ఎక్కువ బాధపడలేదు అంటున్నాను ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇన్ జనరల్గా ఇన్ జనరల్గా నీ నాటకాల స్టేజ్ నుంచి తీసుకుంటే ఈ రోజు వరకు కూడా డిఫరెంట్ స్టేజెస్లో డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ సెలబ్రేషన్స్ డిఫరెంట్ స్టేట్స్ ఆఫ్ రికగ్నేషన్ నీకు నువ్వే కట్టబెట్టుకుంటూ వస్తున్నావు ఎవ్వరూ నీకేం డాక్టరేట్లు ఇవ్వక్కర్లే రియల్లీ స్పీకింగ్ ఎందుకంటే నీ అంతటి నువ్వు నాటక రచయిత అయ్యే నాటక దర్శకుడు అయ్యావు సినిమా యాక్టర్లు అన్నీ అన్నయ్యవు మధ్యలోనే ఎక్కడో చిన్న డల్ స్కీమ్ వస్తున్న టైంలో ఆటగా ద్రా సేవతో విజృంభించేసావు ప్రపంచం అంతా వేరే భార్యని చూశారు పరికి నీళ్ళు గట్ట నువ్వు అప్పటికి రాసినా బట్ రాసిన పూర్తిగా ఒక కాశీ ఆవిర్భావం ప్రతి మనసులో మామూలు జాన తెలుగులో అంటే నాకు ఒక ఒక నేను ఎప్పుడు రచ నాటకాల్లో కూడా నేను ఈ సమాసాలు ప్రౌఢమైన భాష అది నేను నేను ఇంకోటి నేను అన్ని కావ్యాలు చదువుకున్నా ఎందుకంటే నేను అన్ని ఇంచుమించు ఎందుకంటే నాకు ఒక కోరిక ఉండేది అరే ఇది కనుక నేను చదవకపోతే నెక్స్ట్ జనరేషన్ అసలు చదవదు ఆ నిధిని పోగొట్టుకోవడం ఎందుకు అని నేను మను చరిత్రం బస్సు చరిత్ర మొత్తం సమస్తం అనమాట రాధికా సాంతనం నేను నేను ఆ స్టే ముద్దుపడని ముద్దు కాదు కాలేజీకి వెళ్ళే రోజుల్లో బస్సులో రాధికా సాంతనం ఇలా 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 ఊతూ రాధికా సాంతనం చదువుకుంటూ ఉండేవాడిని వేరే వాళ్ళు ఎవరు ఇంగ్లీష్ బుక్లు చదువుకుంటారు అట్లా విడిపిచ్చి కూడా ఏంటి కా పైగా అక్కడ ఎంఎస్కో పాకెట్ బుక్స్ అర్థాలు ఉండేవి కావు పద్యమే అవును పద్యమే ఆ తర్వాత ఎప్పుడో విజయ విలాసము అట్లా తర్వాత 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 తెలుగు చేయడం మొదలు అలాగా మొత్తం కావ్యాలన్నీ ఒక్కసారైనా ప్రతి కావ్యాన్ని తెలుగులో నేను చదువుకున్నాను అలాగే ఆ తర్వాత మా ఇంట్లో అనూచానంగా ఒకటి ఉంది మా నాన్నగారు మేఘ సందేశం చదువుతుండేవాడు అలా ఆ మేఘసందేహ కశ్చిత్ విరహురుణా స్వాధికారా ప్రమత్తాపే నాస్తంగతమహిమాషభోగ్యే న యక్షక్రే జనకతనయా స్నానపుణ్యోదకేషు స్నిగ్ధచ్చాయా తరుషి రామగిరి రామగిరీశ్రమేషు ఇలా చదువుతున్నది మాకు అలాగ వింటుండే వినగా వినగా ఏమైనా సుత పాయింట్ అది మాకు అబ్బేసింది అట్లాగా అట్లాగా ఉత్తర ఉత్తర ఉత్తరోత్తరం నేను మేఘ సందేశం కుమార సంభవం రఘువంశం ఇవన్నీ కూడా మెల్లిగా ఒక్కొక్క శ్లోకం దాని కింద అర్థాలు అలా చదువుకుంటూ ప్రారంభించా ఇప్పుడు ప్రస్తుతం ఒక అద్భుతమైనది ఇది ఫస్ట్ టైం ఆ రివీలింగ్ మేఘ సందేశాన్ని బాగా చదివిన తర్వాత ఇది రావాల్సినంత ప్రాచుర్యం ముఖ్యంగా తెలుగులో రాలేదని నాకు అనిపించి కాఫీ టేబుల్ బుక్ లాంటిది అంటే అవి నూట ఇరవై మూడు శ్లోకాలు ఇంత చేస్తాయి దాని మీద ఇన్ని వాల్యూమ్స్ ఉన్నాయి మేఘ సందేశం మీద కొన్ని వేల మంది రాసి ఉంటారు ఇంత చిన్న కాదు నేనేం చేశానంటే గిరిధర్ గౌడ్ అని చాలా ఇంటర్నేషనల్లీ ఎక్ముడ్ పెయింటర్ ఒక అతన్నాడు అతన్ని కన్సల్ట్ చేసి ఈ నూట పాతిక శ్లోకాల్లో ఒక ఇరవై నుంచి ముప్పై సెలెక్ట్ చేసుకుని వాటికి బొమ్మలే దాన్ని లాగా ప్రింట్ చేసి కాఫీ టేబుల్ బుక్ లాగా సంస్కృతం ఇంగ్లీషు తెలుగు తెలుగు సంస్కృతం అంటే ఒరిజినల్ భాష కాబట్టి ఇంగ్లీషు ఫర్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ఫోకస్ తెలుగు మనవాళ్ళకు ఇంత గొప్పవాడ్రో బాబు అని అదనమాట సో ఇది నేను నా సంకల్పం అంటే ఇది ఇది ఇట్ ఈజ్ ఇన్ ప్రాసెస్ ప్రాసెస్ ఎందుకంటే నేను ఒక సినిమా షూటింగ్ అప్పుడు జర్మనీ వెళ్ళా జర్మనీకి నేను కోటి మ్యూజిక్ డైరెక్టర్ ఇంకొక మిత్రుడు కలిసి వెళ్ళాం బిల్డర్ వెళ్ళగానే నేను నాకు ముందు తెలుసు ఇక్కడ జర్మనీలో ఏం చూడాలి గొత్తే ఇల్లుంది అక్కడ గతే ఇఫ్ గ్రేటెస్ట్ ఫిలాసఫర్ రైటర్ పోయెట్ ఎస్ ఆయన ఇంటికి వెళ్ళాం ఎందుకు వెళ్ళానంటే హీఈస్ ద మ్యాన్ హూ ఇంట్రడ్యూస్డ్ కాళిదాస టు ద హోల్ వరల్డ్ శాకుంతలం అతను చదువుతూ శాకుంతలం ట్రాన్స్లేటెడ్ వర్షన్ చదివి ఇక్కడి నుంచి చరిత్ర మర్చిపోని విషయం ఒకసారి చదివి రెండోసారి చదివి మూడోసారి బిగ్గరగా చదివి కళ్ళ నీళ్లతో రోడ్డు మీదకి పరిగెత్తి ఈ లిటరల్లీ డాన్స్ ఆన్ ద రోడ్స్ ఆఫ్ జర్మనీ జర్మనీ మ్యూనిక్ అక్కడ డ్యాన్స్ చేసి అసలు పోయిటరీ ఇలా ఇలా పోయిటరీ రాయొచ్చా ఇలా రాయగలమా అని ఓ శకుంతల అనే హెడ్డింగ్ తోటి ఇంత పొద్దు పోయిటర్రీ రాశాడు జర్మనీలో సో దట్స్ హౌ కాళిదాసుడు ప్రపంచం అందరికీ ఫస్ట్ ఫర్ ద ఫస్ట్ టైం అన్ని భాషల్లోకి కాళిదాసు ఇది ఏనాటి కాళిదాసు ఎప్పుడు కాళిదాసు భోజరాజు ఎంత గొప్ప విషయం అది అంటే ఇప్పుడు నేను నేనేం అంటే ఇంత పద సంపద మనకు ఉన్నది మనకు షేక్స్పియర్ గొప్పవాడు గొప్పవాడు మిల్టన్ గొప్పవాడు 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 వాళ్ళ బా అందరికన్నా గొప్పవాడు మన దగ్గర మీ దగ్గర వజ్రాల మూట పెట్టుకుని అవతల పడేసి వాటి పేపర్ వెయిట్స్గా వాడుకుంటూ ఇంకోళ్ళకి గాజు అవి అవి గొప్పవే ఉండొచ్చు అరే మరి యువ్ నాట్ రికగ్నైజింగ్ ఎవరు నెక్స్ట్ జనరేషన్ ఏమైపోతుంది కాళిదాస్ అంటే కాళిదాస్ అంటే మన సినిమాలో తన త్యాగరాజ్ అంటే ఆ విలన నాకు చాలా బాధ కలిగిన విషయం చెప్తాను నేను పాటల్లో పాటలు రాసుకుంటూ రాసుకుంటూ కింద త్యాగరాజు అని ఉంది త్యాగరాజు అని ప్రింట్ చేసేది ఏ సినిమా నాకు గుర్తులేదు ఇది విలన్ త్యాగరాజు పాటలు కూడా రాస్తాడు అని గురదృష్టమైన త్యాగరాజు స్వామి వారి కీర్తన రాస్తూ పాడుకుంటూ ఆ సినిమాలో కింద త్యాగరాజు అని రాశారు ఎంత సందర్భం చెప్తున్నాను భక్త జయదేవ్ సినిమా హెచ్ఎంవి వాళ్ళు ఈపి రికార్డ్స్ రిలీజ్ చేసినప్పుడు దాని కవర్ మీద లిరిక్స్ పై సముద్రాలని ఉంది ఆయన ఆయన రాసింది ఒక పాట నాదు ప్రేమ భాగ్య రాసి ప్రేయసి పాట ఒకటి రాశాడు తక్ష్మ పాటలన్నీ అష్టపదులు నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్కి మనం ఈ వై ఈ వైభవం ఈ సాహిత్యం ఇవన్నీ మిస్ అయిపోతాయేమో అన్న బెంగతోటి నేను ఈ ఈ ప్రస్తావన తీసుకొచ్చి నేను నేను ముఖ్యంగా నిన్ను అడుగుదాం అనుకున్నది ప్రేక్షకులు మా ప్రేక్షకులకి తెలియాల్సింది నువ్వు డాక్టరేట్ అనేది పెద్ద నీకేమి అది పెద్ద క్రియేటివ్ ఏం కాదు ఇన్ మై రెక్నింగ్ ఆర్ ఇన్ మై సెన్స్ ఎందుకంటే నువ్వు అంతకన్నా ఎక్కువే అచీవ్ చేసావు ఆల్మోస్ట్ నియరెస్ట్ టు అచీవింగ్ పద్మశ్రీ బట్ అది తెలుగు వాళ్ళకి కష్టం కదా